కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న అతిరథ మహారథులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వీరందరి సమక్షంలో PM9 news నూతన సంవత్సర క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. ఈ సమావేశానికి తాడేపల్లి కేంద్ర కార్యాలయం నుంచి చల్లా మధుసూదన్ రెడ్డి, నంద్యాల, కర్నూలు జిల్లాల పరిశీలకులు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, గంగుల ప్రభాకర్ రెడ్డి, నంద్యాల జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ MP Butta Renuka, minor BY Ramaiah, MLC Madhusudan, మాజీ ఎమ్మెల్యే ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి, మణిగాంధీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చెరుకులపాడు ప్రదీప్ రెడ్డి, కోడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఆదిమూలపు సతీష్, రాజీవ్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర కమిటీ నాయకులు పత్తికొండ రామచంద్రారెడ్డి, నరసింహులు యాదవ్ తదితరులు మరియు వెల్దుర్తి మండల నాయకులు దేశాయి సమీర్ రెడ్డి, వెల్దుర్తి మండల అధ్యక్షురాలు లక్ష్మీదేవమ్మ, వెల్దుర్తి మండల నాయకులు పాల్గొని PM9 news క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ PM9 news అతి వేగంగా వార్తా సమాహారం చేయటంలో ముందంజలో ఉంటుందని, ప్రతి ఒక్కరూ కూడా PM9 న్యూస్ను ఆదరిస్తున్న విధానాన్ని బట్టి PM9 news managing director మరియు విలేకరులందరికీ ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.